Praise the Lord. మన జీవితంలో తెలిసి చేసినా తెలియక చేసినా మనం పాపం చేసినప్పుడు, పాపం అంటే మన చేతులారా మనం చేసేదే కాదు, మన ఊహల్లో, మన ఉద్దేశాలు, మన తలంపుల్లో కూడా, మన ఆలోచనల్లో కూడా మనం పాపం చేసినట్లయితే దేవుణ్ణి మనం క్షమించమని అడగాలి. ముందు మన పాపం, మనలో ఏదైతే చేదైన వేరుందో అది మనం తెలుసుకోవాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం. కాబట్టి మనము దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనం క్షమించమని పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. అలాగే దావీదు జీవితంలో దేవుడు దావీదు బత్షెబాతో పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత దావీదు దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు. కీర్తనలు 51వ అధ్యాయంలో దావీదు పశ్చాత్తాపడిందంతా ఉంటుంది. అక్కడ దావీదు పశ్చాత్తాపడ్డాడు, దేవుడు క్షమించాక మరలా తిరిగి పాపం చేయలేదు. అలాగే మన జీవితంలో కూడా మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. మన ఆలోచనలో కానీ, ఉద్దేశాల్లో కానీ, తలంపుల్లో కానీ దేవునికి విరోధంగా మనం చేస్తూ ఉంటాం. అప్పుడు మనం వాటన్నిటినీ కూడా ఇది దేవునికి ఇష్టమైంది కాదు, ఇది దేవుని ఎదుట మనం పాపం చేసామని మనం గుర్తెరగాలి. అప్పుడు దేవుని మనం క్షమించమని అడగాలి. క్షమించిన తర్వాత మరలా మనము తిరిగి మళ్ళీ పాపంలోనికి వెళ్ళకూడదు. రెండవ పేతురు 2వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది కదా, కుక్క తన వాంతికి తిరిగినట్టుగా, అలాగే కడుగబడిన పంది మరలా బురదలోనికి వెళ్ళినట్లుగా మనం ఉండకూడదు. ఇక్కడ దేవుడు మనల్ని క్షమించిన తర్వాత మనం దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకుని మనం పరిశుద్ధంగా జీవించే వారంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా మనలో చేదైన వేరు ఏదైతే ఉందో దాన్ని పెరికివేసే వారంగా ఉండాలి. ఆమేన్.